Hi friends, welcome to my channel. P M Kisan పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులోని మీ యొక్క పేరు ఉందా లేదా అనేది మీరు చక్కగా చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, దాని కొరకే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో నేనైతే మీకు లింక్ ఇవ్వడం జరిగింది. లింక్ పై క్లిక్ చేయగానే విండో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్క రైతు ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరైతే దరఖాస్తులు అయితే పెట్టుకున్నారో అలాంటి రైతులు కంపల్సరిగా ఈ వెబ్సైట్లోని మీ యొక్క పేరునైతే మీరు చెక్ చేసుకోండి. చాలా చక్కగా వెబ్సైట్ అనేది వర్క్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే P M Kisan dot G O V dot in అనేసి మనం టైప్ చేయగానే మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు మొబైల్లో చూసినా, కంప్యూటర్లో చూసినా, ల్యాప్టాప్లో చూసినా, ఏ డివైజ్లో చూసినా మీకైతే ఈ విధంగా రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి వీడియో అయితే ఆన్లైన్ నుండే నేనైతే మీకు చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసినట్టయితే ఈ వెబ్సైట్ అనేది చాలా చక్కగా జెన్యున్గా మనకనేది మా యొక్క పేరు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా చక్కగా చూపించడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క రైతు ఇలాంటి వీడియోస్ని కంపల్సరీగా లైక్ చేసి, సో ఫ్రెండ్స్, చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి P M Kisan dot G O V dot in అనేసి మనం టైప్ చేయగానే మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పీఎం కిసాన్ అని కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేయగానే మనకి చాలా ఆప్షన్స్ అనేది ఇక్కడ మనకి రావడం జరుగుతుంది. పైకి అయితే స్క్రోల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా సింపుల్గా ప్రతి ఒక్క రైతు మీ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పేరు అనేది ఎలిజిబుల్ లిస్టులో ఉందా లేదా మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీరు ఉన్నారా లేదా ముందు చెక్ చేసుకోండి. దాని తర్వాత అమౌంట్ గురించి అయితే మాట్లాడదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పేరు ఉంటేనే కదా మనకి పీఎం కిసాన్ డబ్బులు అనేది మన బ్యాంక్ అకౌంట్కి జమ అయ్యేది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చూసుకుంటే మనకి బెనిఫిషరీ లిస్ట్ అనేసి మనకి లాస్ట్లో కనిపించడం జరిగింది. దానిపై క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయడంతో చాలా సింపుల్గా కొన్ని ఆప్షన్స్ అనేది మనకి అడగడం జరుగుతుంది. చాలా చిన్న చిన్నవి ఆప్షన్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. మీ స్టేట్ సెలెక్ట్ చేయండి, తర్వాత మీ డిస్టిక్ సెలెక్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, తర్వాత మీ మండలం సెలెక్ట్ చేయండి, విలేజ్ సెలెక్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు అనేది మీ యొక్క పేర్లను మీ గ్రామంలో, మీ సిటీలో, మీ పరిధిలోని ఉండే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు పేరు అనేది చాలా చక్కగా మీకైతే చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ డేట్స్ అనేది ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇరవై మూడు. సో ఫ్రెండ్స్, ఈ నెలకు సంబంధించి ఈ రోజు డేట్కి సంబంధించి ఇక్కడ మనకి డేట్ అనేది చాలా చక్కగా పైన అయితే కనిపిస్తుంది. డేట్ని చెక్ చేసిన తర్వాత మీ యొక్క ఎలిజిబుల్ లిస్ట్లో ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లోని మీ యొక్క పేరు ఉందా లేదనేది చాలా చక్కగా మీరు ముందు కనుక్కోండి. కనుక్కున్న తర్వాత ఇక్కడ పేరు ఉందంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరైతే అర్హుల జాబితాలో ఉంటే మీకు పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి అక్టోబర్ మొదటి వారంలోని కేంద్ర ప్రభుత్వం అనేది రెండు వేల రూపాయలు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరైతే చూస్తున్నారు పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్లోని ఇక్కడైతే పేర్లు అయితే రావడం జరిగింది చూడండి. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా మీరనేది మీ మొబైల్లోని ట్రై చేయండి. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో నేనైతే లింక్ ఇవ్వడం జరిగింది, లింక్ పై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, లింక్ ఓపెన్ కాకపోతే మీకు గూగుల్లో ఏ విధంగా టైప్ చేయాలో చెప్పడం జరిగింది. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends.